ప్రత్యేకంగా ముప్పై ఆరు గంటల పాటు నిరాహార దీక్ష చేస్తున్నారంటే వారి యొక్క కనీస కోరికలు తీర్చడానికి ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా చర్చలు జరపడానికి ఇక్కడ ప్రతినిధి బృందాన్ని పంపకపోవడం ఆక్షేపణీయం, అధర్మం. కనుక ఎన్నికల కోడ్ ముందు వరకు చాలా మందిని పర్మనెంట్ చేసి కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని ముప్పై వీరికి ఎన్నికల కోడ్ అనే సాకుతో ఈ రోజు దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం ఏం చేస్తోంది అంటే ఈ మహిళల్ని నిర్బంధం చేస్తూ ఈవేళ ఉచిత బస్సు ఇచ్చాము లేదా ఇంకోటి ఏదో ఇచ్చాము, తల్లికి వందనం ఇచ్చామన్నావు. అసలు నీకు నీ పిల్లలకి విద్య నేర్పి వచ్చే అధ్యాపకులు లెక్చరర్లను కడుపు మారుస్తున్నావు. కనుక మీరందరూ కూడా ఒకసారి గళమెత్తి మీరు మనం మాట్లాడవలసిన సందర్భం ఏంటంటే ఈవేళ వీళ్ళ యొక్క మహిళా లెక్చర్ల యొక్క సమస్యల మీద బోర్డు ఉల్లంఘన అయిపోయి బోర్డు అనేది ఎత్తేసారు. కనుక వీరికి మనకు నైతికంగా ప్రభుత్వం వారికి యొక్క ఉద్యోగాలను పర్మనెంట్ చేసి వీరి కనీస కోరికలు తీర్చవలసిందిగా కోరుతూ ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మేము మేము ఆలో మేము పూర్తి స్థాయిలో వీరికి మద్దతు తెలియజేస్తూ వారి పక్షాన ఉండి పోరాటం చేయడానికి మా ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ కంభంపాటి కృష్ణ గారు, అలాగే తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పర్వతనేని హరికృష్ణ గారు ఆధ్వర్యంలో మేము ఈ శిబిరాన్ని సంఘ సందర్శించి మీకు నైతిక మద్దతును తెలియజేస్తూ మీకు ఈ పోరాటంలో చివరి దాకా ఉంటామని ఆమ్ ఆద్మీ పార్టీ అండ అంటే అది అఖిల పక్షంలో అండాని మీరు భావించాలని, విజయం తథ్యం, పోరాటంలో మీ యొక్క గొంతుకై మేము నిలుస్తామని మేము పూర్తి మద్దతు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరి సోదరీమణులందరికీ కూడా, అలాగే కమిటీ సభ్యులందరికీ మీ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.